కావలి ప్రాంతాన్ని పరిశ్రమల హబ్గా చేసి ఈ ప్రాంత నిరుద్యోగ యువత ఉద్యోగ, ఉపాధి అవకాశ కల్పనకు కృషి చేస్తామని నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. కావలిపట్టణం 25, 26 వార్డుల్లో ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డితో కలిసి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఈ ప్రాంత ప్రజలు, టీడీపీ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. రెండు వార్డుల్లో రోడ్ షో నిర్వహించారు. గత 5 ఏళ్లలో కావలి ప్రాంతం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కావలి రోడ్డు, రైల్వే రవాణా సదుపాయాలతో పాటు పక్కనే రామాయపట్నం పోర్టు, రానున్న ఎయిర్పోర్టు ఏర్పాటుతో కావలి ప్రాంతాన్ని పరిశ్రమల హబ్గా చేసే అవకాశం ఉందన్నారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు కాబోతున్నారన్నారు. వివిధ పరిశ్రమలు తీసుకొచ్చి కావలి ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ రైల్వే ట్రాకు పడమర వైపు ఉన్న ప్రాంతాల ప్రజలు పట్టణంలోకి వచ్చేందుకు ఒకే బ్రిడ్జి ఆధారంగా రాకపోకలు సాగిస్తూ ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కొంటున్నట్లు చెప్పారు. ఈ సమస్యను అధిగమించేందుకు రెండు రైల్వే క్రాసింగ్ బ్రిడ్జిల ఏర్పాటుకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే శాశ్వత తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామన్నారు. వెంగళరావు నగర్లో ఇంటి స్థలాల చుక్కల భూముల సమస్యలకు చమరగీతం పాడుతామని చెప్పారు.
కావలి పట్టణంలో ఈరోజు ఈ జనం చూస్తుంటే తెలుగుదేశం ఖచ్చితంగా రేపు ముందుకి గెలుస్తుందని ఈ జనాన్ని చూస్తుంటే అనిపిస్తుంది. కావలి పట్టణాన్ని మనము చాలా అభివృద్ధి చేయవచ్చు. ఈ 5 సంవత్సరాల నుంచి చూస్తుంటే ఏ ఒక్క పరిశ్రమ కానీ ఇటువంటి ఏది కనపడటం లేదు ఇక్కడ. ముందుకి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా కావలి పట్టణంని పరిశ్రమలతో చాలా అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు మార్గం, రైల్వే మార్గం, అట్నే రామాయపట్నం పోర్టు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. చుట్టుపక్కల మనకి అవకాశాలు పెట్టుకొని కూడా ఇప్పుడు వరకు ఏ అభివృద్ధి కనపడటం లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వస్తే కావలిపట్నాన్ని, చుట్టుపక్కల ప్రాంతాలని అభివృద్ధి చేసే గవర్నమెంటు మన తెలుగుదేశం గవర్నమెంటు. రేపు రాబోయేది కూడా తెలుగుదేశం గవర్నమెంటే. అట్నే కృష్ణారెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తేసి కావలి శాసనసభ్యులుగా గెలిపించాలా, అట్నే నన్ను పార్లమెంట్ సభ్యులుగా గెలిపించాలని.
కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ ఏరియాలో 25వ వార్డు, 26వ వార్డులో ఈరోజు ఇంటింటా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తుకు ఓటేసి ఈ రాష్ట్ర అభ్యున్నతికి తోడ్పడేటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. కావలిని అభివృద్ధి చేసుకుందాం, కావల్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుందాం. కావలికి ఈరోజు ఒకే ఒక బ్రిడ్జి ఉంది, రైల్వే బ్రిడ్జి. 35 సంవత్సరాల పూర్తయిన బ్రిడ్జి ఉంది. ఈరోజు జనతాపేట, వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, ఇందిరానగర్, బాలకృష్ణ నగర్ అన్ని ప్రాంతాల్లో కూడా పాపులేషన్ పెరిగిపోయినా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. రైల్వే క్రాసింగ్ ఇంకా 2 బ్రిడ్జిలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య మేజర్గా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది. వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, పాత జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ వెంగళరావు నగరం ఆవిర్భావం జరిగింది. ఆ రోజున ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి ఆస్తులన్నింటినీ కూడా అమ్మటం జరిగింది. ప్రభుత్వం దగ్గర నుంచి మార్కెట్ వాల్యూ కొన్నటువంటి ఓనర్స్ అందరికీ కూడా ఈ రోజున 10 క్లైమ్స్ లేక ఈరోజు అంటే డాటెడ్ ల్యాండ్ కింద ఉన్నందువల్ల ఈరోజు రిజిస్ట్రేషన్ ఆగిపోయినటువంటి వైనం ఉంది. తప్పకుండా తెలుగుదేశం రాగానే మొట్టమొదటి ఆ కార్యక్రమాన్ని తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి ఆ కార్యక్రమం తీసుకుని ఈరోజు వెంగళరావు నగరు, టీచర్స్ కాలనీ, తుఫాన్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి అమ్మినటువంటి వాటిని మళ్ళా రిజిస్ట్రేషన్ చేపించే విధంగా కూడా చేస్తామని కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. తప్పకుండా దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచి రోజుకు 2 గంటలు నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చేటట్టుగా రేపు తెలుగుదేశం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా ఎంపీలుగా, ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా గెలవబోతున్నాం. మొట్టమొదటి కావల్లో మున్సిపల్ అధికారులతో రివ్యూ చెప్పి ముందు డ్రింకింగ్ వాటర్ మీద ప్రముఖ ప్రాధాన్యత ఇచ్చి శానిటేషన్ని డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ 25వ వార్డు, 26వ వార్డు ప్రజలు మా మీద చూపిన ప్రేమ, వాళ్ళు చూపించేటువంటి దీవెనలు, ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి మంచి మెజార్టీతో తెలుగుదేశం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నాకు మంచి మెజార్టీ రాబోతుంది. ఇక్కడ ఉన్న యువకులు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ వాళ్ళు అందరూ సమిష్టి మీద కృషి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రభంజనంలాగా ఉన్నటువంటి ప్రజా నీరాజనం ఈరోజు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను ఒక ఆనందాన్ని కలిగించింది. ఈ సందర్భంగా మా కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.